కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
ఏ సందీప్.
ప్రజల తరఫున, మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ఐదు మండలాల జిల్లాలో ఈ ఐదు మండలాల తరఫున వచ్చేసిన ప్రతి ఒక్క మా కుటుంబ సభ్యులకి, ఇక్కడికి వచ్చిన భారత భారతీయులందరికీ శిరస్సు వహించి నమస్కరిస్తున్నాను. మొన్న జరిగిన ఒక పిరికి పంద చేష్ట, ఉగ్రవాదుల చర్య, ఇరవై ఎనిమిది భారతీయుల, ఇంకెంతమంది దెబ్బలు తగిలిన వీళ్ళందరికీ వీళ్ళందరి తరఫున తీవ్రంగా మా మంథని వాసికులు, మా మంథని కాంగ్రెస్ పార్టీ సభ్యులు, కుటుంబ సభ్యులు అందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక ప్రాణం విలువ తెలియని ఈ ఆతంకవాదులకు, ఈ ఉగ్రవాదులకు, ఈ పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాదులందరికీ ఒక హెచ్చరిక ఇయ్యాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి కుల మత భేదాలు లేకుండా, రిలీజియన్ భేదం లేకుండా అందరము భారతీయులమని, మేమందరము భారతీయులమని పార్టీలని పక్కన పెట్టి మీరు గట్టి చర్య చేసుకొని, ఎలా అయితే వాళ్ళు మన ఇంట్లోకి వచ్చి ఒక భూమి మీదనే స్వర్గం అన్న కశ్మీర్లో ఎలా అయితే ఇట్లాంటి ఆతంకవాద ఆగ్రహం నడిపించారో వాళ్ళందరినీ హ్యాంగ్ టు డెత్, ఆ టెర్రరిస్టులని ఇంకా హ్యాంగ్ టు డెత్ చేసినప్పుడే భారతీయులందరికీ ఈ చనిపోయిన వారి ఆత్మ శాంతి అని చెప్పుకుంటూ, ఈ చనిపోయిన వారందరికీ ఆత్మ శాంతించాలని కోరుకుంటూ, ఇలాంటి చర్యలు మళ్ళీ కాకుండా ఈ రోజు మేమందరము పార్టీలను పక్కకు పెట్టి భారతీయులమని ముందుకొచ్చి మోడీ గారికి చెప్పేది ఒకటే, మీ వెనకాల మేముంటాము, మీరందరూ కలిసి, మనందరం కలిసి ఈ చే ఈ ఆతంకవాదులను, ఈ ఉగ్రవాదులని ఒక చెంప చెడేలు అనుకుంటూ చెప్పాలి, ఒక బుద్ధి చెప్పాలి. ఇంకొకసారి భారతదేశం మీద వచ్చేందుకు భయపడేటట్టు చేయాలని కోరుకుంటూ, మనము జై బాపు అహింసావాదులమని చెప్పుకుంటే వెనకాల పడుతున్నామని ఎందుకో ఫస్ట్ టైం అనిపిస్తుంది. మన దేశంలోకి వచ్చి ముప్పై ఏళ్ల తర్వాత టూరిజం ఓపెన్ చేసినాక ఇలాంటి చర్యను చేసినందుకు బార్బేరిక్ ఇన్ హ్యూమన్ యాక్ట్ దీన్ని మేమందరం ఖండించుకుంటూ ఒకటే విషయం చెప్పేందుకు, ఈ ర్యాలీ పొలిటికల్ ర్యాలీ అలాంటిది ఏమి కాదు. భారతీయులమని మేమందరము మీ వెనకాల ఉండి ఇట్లాంటి ఆతంకవాద ఉగ్రవాదుల సంఘటన కాకుండా చూడాలని మనవి చేసుకుంటూ, అంత అవసరం ఉంటే మేమందరం మీ వెనకాల ఉండి చేస్తామని మీ దగ్గర నుంచి ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. భారతదేశ ప్రధానిగా భారతదేశం కేంద్ర ప్రభుత్వం నడిపించే బీజేపీ వారు ఈ రోజు గట్టిగా ఉండి అన్ని పార్టీల మద్దతు మీకుంటుందని చెప్పుకుంటూ, ఇలాంటి చర్యలు చేసిన వారిని హ్యాంగ్ టు డెత్ చేసి మళ్ళొక్కసారి చేయకుండా చేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఉందనుకుంటూ, ఈరోజు ఇలాంటి ఉద్దేశానికి వచ్చిన ప్రతి ఒక్కరూ మనసుల వాచ కర్మ మీరందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. Thank you.